చిన్న వయసులోనే, అంటే ఇంకా ఎదిగి ఎదగని వయసులోనే, అప్పుడే Teenageలోకి ఎంటర్ అవుతున్న స్టేజ్లో ఒకరి మీద కలిగే ఇష్టాన్ని మనం ప్రేమ అనడం కన్నా కూడా ఆకర్షణ అనడం కరెక్ట్గా ఉంటుంది. అసలు ఏమాత్రం Maturity లేని టీనేజర్స్ సినిమాల్లో చూపించిన ప్రేమని నిజము అనే భ్రమలో ఉంటారు. అసలు ప్రేమ అనే పదానికి పూర్తి అర్థం కూడా తెలియని వయసులోనే నేను నిన్ను ప్రేమిస్తున్నాను అనో, తనంటే నాకు ప్రాణం, లేదంటే ఆ అమ్మాయి లేకుండా నేను బ్రతకలేనను, ఆ అబ్బాయి కోసం నేను ప్రాణాలైనా ఇచ్చేస్తాను, ఇలాంటి మాటలు ఆవేశంతోనూ ఆలోచన లేకుండా మాట్లాడడం మనం వింటూ ఉంటాం. దీన్ని సినిమాల్లో కన్నా కూడా మనం నిజ జీవితంలో చాలా ఎక్కువగా చూసే ఉంటాం. దీన్ని ఆకర్షణ అంటారు, అంటే Infatuation. అసలు పిల్లలు ఎందుకు ఈ అర్థం లేని ఆకర్షణలకు గురవుతారు? అసలు ఏం లోపించడం వల్ల పిల్లలు ఇలాంటి ఆకర్షణలకు గురవడానికి కారణం, దీనికి పరిష్కారాలు ఏంటి? ఈ విషయాలన్నింటి గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. నేను Sravani Reddy, teenage parenting and behavioural coach. అసలు ఈ ఆకర్షణ లేదా Infatuation దీన్ని ఈజీగా అర్థమవడానికి నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. పిల్లల్ని మనం ఏదైనా మాల్కి కానీ లేదా షాపింగ్కి కానీ తీసుకెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళకి నచ్చిన ఒక వస్తువు కానీ ఒక డ్రెస్ కానీ కనిపిస్తే వాళ్ళు ఏం చేస్తారు? అదే కావాలని పట్టుపడతారు, దానికోసం మొండికేస్తారు. మనం వాళ్ళకి నచ్చ చెప్పి వాళ్ళని ఎలాగోలా ఒప్పించి వాళ్ళని ఇంకొక చోటకి తీసుకెళ్లి వాళ్ళ ధ్యాస మళ్లించి ఇంకో వేరే షాప్కో వేరే మాల్కో తీసుకెళ్ళినప్పుడు అక్కడ ఇంకేదో నచ్చుతుంది. మొదట షాప్లో వాళ్ళు ఇష్టపడిన ఆ డ్రెస్ ఆ వస్తువు కన్నా కూడా రెండో షాప్లో బాగుంది అనిపిస్తుంది. మొదట ఇష్టపడ్డ దాన్ని మర్చిపోతారు. పిల్లలు ఒక వయసులో అందరూ తమ మీదే ఎక్కువ ప్రేమ చూపించాలని అనుకుంటూ ఉంటారు. వాళ్ళకే అందరూ ఇంపార్టెన్స్ ఇవ్వాలి, అందరికన్నా ఎక్కువగా నన్నే శ్రద్ధగా చూడాలి, నా మీదే ఎక్కువగా ఫోకస్ ఉండాలి, నన్ను అందరూ గమనిస్తూ ఉండాలి, నేను నా విషయాలన్నీ షేర్ చేసుకోవడానికి ఎవరైనా కావాలి, నన్ను ఎప్పుడూ ఒకరు ప్యాంపర్ చేస్తూ నన్ను ఒక ప్రిన్సెస్లా చూసుకోవాలి అని అమ్మాయిలు, నన్ను చాలా బాగా చూసుకోవాలి, నాకే అటెన్షన్ అంతా ఇవ్వాలి అని చెప్పి అబ్బాయిలు అనుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే వాళ్ళకి ఈ అటెన్షన్ కానీ ఆ శ్రద్ధ ఆ ప్రేమ అలాగే వాళ్ళకి కావాల్సిన ఆ టైము ఇంట్లో దొరకలేదో వాళ్ళు దాన్ని వేరే సోర్సెస్ నుంచి, అంటే బయట ఇంకొకరి దగ్గర నుంచి దాన్ని వెతుక్కోవడానికి చూస్తూ ఉంటారు. ఎవరైతే వాళ్ళకి ఆ ప్రేమ ఆ శ్రద్ధ అటెన్షన్ చూపించి వాళ్ళని కొద్దిగా ప్యాంపర్ చేసి నువ్వే నా ప్రపంచం, నువ్వే నాకు చాలా ఇంపార్టెంట్ అని చెప్తారో అలాంటి వాళ్ళకి ఈజీగా అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు. అలాగే ఫ్రెండ్స్లో తెలిసిన వాళ్ళ పిల్లలో లేకపోతే తన తోటి పిల్లలో వాళ్ళు చేసే పనులకి అట్రాక్ట్ అయ్యి కొన్నింటిని ఇమిటేట్ చేస్తూ ఉంటారు. ఆ పని మంచిదా చెడ్డదా, అసలు చేయొచ్చా చేయకూడదా అనే Maturity వాళ్ళకు ఉండదు. ఇలా చేస్తూ అనవసరమైన విషయాల్లో ఇంట్రెస్ట్ చూపిస్తూ వాళ్ళ గోల్స్ని నెగ్లెక్ట్ చేస్తారు. అలాగే వాళ్ళు చేయాల్సిన పనులన్నింటినీ మర్చిపోయి వాళ్ళ కెరియర్తో పాటు వాళ్ళ జీవితాన్ని కూడా పాడు చేసుకుంటూ ఉంటారు. ఈ అక్కర్లేని అట్రాక్షన్స్లో పడి చాలా మంది వాళ్ళ లైఫ్ని నాశనం చేసేసుకున్న వాళ్ళు ఉన్నారు.
అసలు పిల్లలు ఇలాంటి అనవసరమైన విషయాలకి ఎక్కువగా అట్రాక్ట్ అవడానికి గల కారణాలు, అలాగే దానికి మనం తీసుకోవాల్సిన చర్యలు ఏంటో ఇప్పుడు చూద్దాం. దీనికి కారణం ప్రధానంగా వాళ్ళని వాళ్ళు ప్రేమించుకోలేకపోవడం, వాళ్ళకి ఏం కావాలో తెలుసుకోలేకపోవడం, అసలు వాళ్ళేంటో ముందు వాళ్ళకే తెలీదు. Lack of self awareness, self love వల్ల ఇది జరుగుతూ ఉంటుంది. అలాగే ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళపైన సరైన శ్రద్ధ చూపించకపోవడం, పిల్లలకి పేరెంట్స్కి మధ్య సరైన కమ్యూనికేషన్ లేకపోవడం, అలాగే పేరెంట్స్ పిల్లలపైన అథారిటేటివ్ ధోరణిలో ప్రవర్తించడం. నేను చెప్పిందే చేయాలి, నేను ఏం చెప్తే నువ్వు అదే చేయాలి, క్వశ్చన్స్ అడగడానికి వీల్లేదు అన్నట్లుగా ఒక అథారిటేటివ్ వేలో వాళ్ళని ట్రీట్ చేయడం వల్ల, అలాగే పిల్లలు వాళ్ళ టార్గెట్స్ పైన అలాగే వాళ్ళ గోల్స్ పైన సరైన ఫోకస్ పెట్టలేకపోవడం. మరి దీనికి సొల్యూషన్స్ ఏంటి? ఇంట్లో వాళ్ళందరూ, ముఖ్యంగా పేరెంట్స్, పిల్లలతో వీలైనంత టైం స్పెండ్ చేయండి. వాళ్ళకి నిజమైన ప్రేమ అంటే ఏంటో, అసలు నిజమైన అఫెక్షన్ అంటే ఎలా ఉంటుంది, వాళ్ళకి నిజంగా కేర్ చేసే వాళ్ళు ఎవరు, ఎవరు వాళ్ళకి కావాల్సినప్పుడు వాళ్ళకి హెల్ప్గా ఉంటారు, ఎవరు వాళ్ళకి సరైన ఎఫెక్షన్ చూపిస్తారు అనేది వాళ్ళకి అర్థం అవ్వాలి. వాళ్ళకి మంచి చెడు అర్థమయ్యేలాగా చెప్పాలి. పిల్లలతో అన్ని విషయాల గురించి వాళ్ళకి రియాలిటీ ఏంటో అర్థమయ్యేటట్లు వివరించి చెప్పాలి. వాళ్ళని వాళ్ళ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసే ఒక సేఫ్ స్పేస్ వాళ్ళకి ఇవ్వాలి. ఎక్కువగా వాళ్ళతో కాన్వర్సేషన్ చేస్తూ వాళ్ళు ఏమనుకుంటున్నారో వాళ్ళ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసే ఆ టైము, ఆ చనువు వాళ్ళకు ఉండేలాగా పేరెంట్స్ చూసుకోవాలి. పిల్లలకి ఆ ఏజ్లో కావాల్సింది మీ టైము, ఇంకా మీ అటెన్షన్. సో వీలైనంత వరకు వాళ్ళతో కనెక్టెడ్గా, ఎమోషనల్గా కనెక్టెడ్గా ఉండేలా చూసుకోండి. సో మీకు కూడా ఇలాంటి విషయాలపైన ఎలాంటి గైడెన్స్ అవసరమో అనుకున్నా కూడా ఈ కింద స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి సంప్రదించండి. వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, అలాగే అవసరము అనుకున్న ప్రతి పేరెంట్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Stay connected.